హలో అండి, welcome to tasty vibe. ఇవాళ మనం చేసుకోబోతున్న easy and tasty healthy recipe వచ్చేసి మునగాకుతో రోటీ చేసుకుంటున్నామండి. ఇదే munagaku parota. దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ మనం యూస్ చేస్తామండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని పక్కన ఏం అవసరం లేదండి. ఇది ఒక్కటే రోటీ మాత్రమే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలకు పెడితే చాలా మంచిగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒకసారి ట్రై చేయండి. మునగాకులో ఉన్న పోషకాల గురించి మనం సపరేట్గా చెప్పనక్కర్లేదండి. సో అవన్నీ పోషకాలు ఇందులో కలిపి ఉంటాయండి. అందులోనూ మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి అది కూడా చాలా మంచిది. ఇవన్నిటి కాంబినేషన్లో ఒక మంచి రోటీని తినాలనుకుంటే దాని ప్రిపరేషన్ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు నేను దీనికోసం ఒక చిన్న కప్పు munagaku తీసుకున్నానండి. ఇది ఫ్రెష్గా ఉండాలి. దీన్ని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండి యాడ్ చేసుకోవాలండి. ఇలా పిండి మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనం చిన్నగా తరిగి పెట్టుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా చిన్నగా తరిగి వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చాలా చిన్నగా తరుక్కోవాలి, ఎందుకంటే మధ్యలో ఎక్కడ తట్టుకోకుండా ఉంటుందండి రొట్టెలో. దీంట్లోకే కొద్దిగా దంచిన ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఇవి లేకపోతే పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ పొడి కంటే ఇలా డైరెక్ట్గా వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చూడండి, మనకి ఇప్పుడు చపాతీ పిండి రెడీ అయిపోయింది. ఇలా తయారైన పిండి పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తానికి అంటేటట్టుగా ఒకసారి పట్టించి పక్కన పెట్టండి. ఇప్పుడు రోటీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చిన్న బాల్ సైజులో పిండిని తీసుకొని ఇలా చపాతీ కర్రతో మెల్లిగా రుద్దాలండి. ఇలా రోటీ చేయడం కష్టమేం కాదండి, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా మెల్లిగా స్ప్రెడ్ చేసుకోవాలి.
చూడండి, మనకి ఇలా రోటీ మొత్తం ప్రిపేర్ అయిపోయింది. ఇలాగే అన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టి దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న రోటీని పెట్టుకోవాలండి. ఇలా ఒక సైడు కొద్దిగా వేగిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఇలా సెకండ్ సైడ్ కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని దానిపైన కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. చూడండి, రెండు నిమిషాల్లో మనకి munagaku paratha రెడీ అయిపోతుంది. దీంట్లోకి పక్కన కాంబినేషన్గా కూడా ఏం అవసరం లేదండి. ఉత్తి రోటీ తింటేనే చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులు బాగా కాల్చుకుంటూ రోటీ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, మీకు ఇంకో రోటీ కూడా వేసి చూపిస్తాను. ఇలా చక్కగా వచ్చేస్తాయండి రోటీలన్నీ. ఇలా రెండు వైపులు బాగా కాల్చుకోవాలి. ఇలా అన్ని రోటీలని ప్రిపేర్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన munagaku paratha రెడీ అయిపోయింది. ఇది టేస్ట్లోనే కాదు, హెల్త్లో కూడా నెంబర్ వన్ అని చెప్పొచ్చు. దీంట్లో చాలా పోషకాహారం ఉంది కాబట్టి పిల్లలకు పెడితే చాలా హెల్తీగా ఉంటారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో మునగాకుకి సంబంధించిన ఎన్నో హెల్తీ రెసిపీస్ పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.